నమస్తే. ఈ వీడియో లైవ్ స్ట్రీమ్ లోని ఒక భాగం. హోస్ట్, కోహోస్ట్, ఒక గెస్ట్ మధ్య జరిగిన ఆనెస్ట్ కాన్వర్జేషన్ ఇది. ముగ్గురికి 3 దశాబ్దాల్లో గ్రీన్ కార్డ్ వచ్చింది. ఆ గ్రీన్ కార్డ్ దారిలో వారు ఫేస్ చేసిన ఇష్యూస్ ఇందులో మాట్లాడుతున్నారు.
ఆల్రెడీ చెప్పారండి.
ఎస్జి రావు గారు జాయిన్ అయ్యారు. నమస్తే అండి రావు గారు.
సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
మాస్టర్ నుంచి సుమారుగా భారీగా ఉన్నామని చెప్పండి. భారీగా అంటే వెయిట్
యాక్చువల్గా కిరణ్ గారు ట్రంప్ ఓటు వేశారని కానీ షాక్ అండి నేను. సో ఇప్పుడు యాక్చువల్గా
<laughs> అదంతా గతం కథ వదిలేయండి.
ఫేస్బుక్ లో ఇప్పుడు ఆయన డిఫరెంట్ చేసుకోవాలని ఆలోచిస్తున్నాను సీరియస్ గానే.
రావు గారు, రావు గారు, అంటే ఇందాక నేను మర్చిపోయాను సార్. మోహన్ గారు చెప్పింది, నేను ట్రంప్‌కి ఓటేసింది ఈ ఎలక్షన్‌లో కాదు సార్.
యా.
అంతకు ముందు ఎలక్షన్‌లో ఓటేసాను.
అట్లా ఏదైనా సరే మేము పాత కూడా గుర్తుంచుకుంటాను.
ఆ! అంటే సార్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అండి,
సరే
యా.
నేను ఎవరికి ఓటేస్తే వాళ్ళు ఓడిపోతున్నారు సార్. ఈసారి ఎవరికి ఓటేయమంటారో చెప్పండి ఆళ్ళకేస్తాను.
సరే, మీరు బాబు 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 మీకు దండం పెడతాను, ఈసారి జేడీ వ్యాన్స్ కోటేయండి బాబు.
అదే, నేను ఎవరికి ఓటేస్తే వాళ్ళు ఓడిపోతున్నారు. ట్రంప్‌కి ఓటేసాను, ఆయన ఓడిపోయాడు. కమలా హారిస్‌కి ఓటేసాను, ఆమె ఓడిపోయింది. మరి ఈసారి మీరు ఎవరు చెప్తే వాళ్ళకేత్తాను సార్ ఈసారి.
సో చెప్తా అప్పుడు దాకా ఈ షో చేస్తా ఉంటే మిమ్మల్ని నన్ను జైల్లో పెట్టకుండా ఉంటే.
యా.
అంటే అసెస్‌మెంట్ ముందే ఉంటే బెటర్ కదా సార్.
యా.
యాక్చువల్గా H1B అనేసరికి దాని గురించి చెప్తాను నేను.
సో
H1B యాక్చువల్గా ఏంటంటేనండి, మీరు చెప్పినట్టు అమెజాన్ ఆ లెవెల్లో అంటే ఉండదు, అంటే బాగానే ఉంటుందండి. కానీ ఈ IT consulting companies ఉంటాయి చూడండి, అంటే మన దేశీలు పెట్టినవి చెట్టుకోటి పొట్టుకోటి ఉంటాయి కదా, వాటితో ఎప్పుడు ప్రాబ్లమేనండి. ఓకే, సో బేసికల్గా ఏంటంటే స్టూడెంట్స్ ఇప్పుడు రావచ్చా అంటే, స్టూడెంట్స్ ఎవరు వచ్చినా సరే గ్రీన్ కార్డ్ అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అండి, ఇంపాసిబుల్ డ్రీమ్.
ఇంపాసిబుల్. ఇక పెళ్ళిళ్ళే.
So I would not suggest any American students వచ్చే చదువుకుందాం రాడండి, చదువుకుని ఉద్యోగం చేసి సెటిల్ అవుదాని వస్తాడు.
so
ఆ ఉద్యోగం కూడా ప్రాజెక్ట్ 3 నెలలు ఉంటుంది, 3 నెలలు అయిపోయిన తర్వాత ఏం చేయాలో తెలీదు. 2 మంత్స్ కన్నా 60 డేస్ కన్నా ఎక్కువ జాబ్ లెస్ ఉంటే వెళ్ళిపోవాలి. ఇలా తలనొప్పులు బోల్డు ఉన్నాయండి. So I would not suggest and I'm not suggesting anyone to come to US for study unless until he wants to, he or she wants to only study in the good universities here.
yeah, అదే నేను చెప్తున్నాను కూడా అదే. కాకపోతే మీరు అదే అంటే ఓన్లీ స్టడీ అనే కంటే what you have to do, వస్తే వచ్చింది ఉద్యోగం, లేకపోతే వెనక్కి వెళ్ళిపోతాం అన్న యాటిట్యూడ్తో రావాలి.
Yeah. Oh yeah, I agree with that.
Yeah! రావు గారు, మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు చెప్పటం ఇష్టం లేకపోతే వదిలేసేయండి. మీకు గ్రీన్ కార్డ్ వచ్చి ఎంతకాలం అయింది?
ఒక 3 ఇయర్స్ అండి.
ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేశారు?
నేను యాక్చువల్గా ఎప్పుడూ ఇక్కడ ఉండకూడదు, ఇండియా వెళ్ళిపోదామని అనుకుని అప్లై చేయలేదు. బట్ నా 6th ఇయర్లో అప్లై చేశాను, వచ్చేసి 2012.
2000 అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది?
నాకు వచ్చిందంటే కోవిడ్ వల్ల వచ్చిందండి. కోవిడ్ ప్రాణాలు తీసింది కానీ చాలా డేట్స్ మూవ్ చేసింది. అందుకని చెప్పి నాకు వచ్చింది. లేదంటే వచ్చేది కాదు.
ఓకే. సో, యాక్చువల్‌గా ఎందుకు అడుగుతున్నానంటే, ఇప్పుడు మీరు H1Bలో వచ్చారా?
యాహ్!
లేకపోతే ఇక్కడ చదువుకున్నారా?
లేదు, H1Bలో వచ్చాను.
H1Bలో వచ్చారంటే ఇక్కడున్న మన ముగ్గురులో మీరిద్దరిది ఒకే పాత్. H1Bలో వచ్చారు మీరిద్దరు.
డైరెక్ట్ H1B మీద వచ్చాను సార్ నేను కూడా.
మీరిద్దరు H1Bలో వచ్చారు. నేను స్టూడెంట్‌గా వచ్చాను. ఇక్కడ H1Bకి మారాను. So we had 2 different paths. Now let me ask you, నేను స్టూడెంట్‌గా నేను చెప్పాల్సిందేంది, నేను స్టూడెంట్‌గా వచ్చాను కాబట్టి నేను చెప్పాల్సిందేదో చెప్పాను.
హుహు.
ఇప్పుడు H1Bగా వస్తున్న వాళ్ళకి మీ అభిప్రాయాలు, మీరు కిరణ్, మీరు ఏ సంవత్సరం వచ్చారు?
నేను 2001లో వచ్చాను సార్. అంటే అక్టోబర్‌లో వచ్చాను సార్. సెప్టెంబర్‌లో కాదు, అక్టోబర్‌లో వచ్చాను సార్ నేను.
మీరండి? రావు గారు?
నేను ఫస్ట్ 2000లో వచ్చానండి. 2000 మార్చ్‌లో వచ్చాను. బట్ తర్వాత వెళ్ళిపోయి 2007లో మళ్ళీ సెకండ్ టైమ్ వచ్చాను.
2007లో వచ్చారు. ఒకటే కొంచెం.
యాహ్!
సో 2007లో వస్తే మీకు కోవిడ్ టైమ్‌లో వచ్చింది. అంటే 13 సంవత్సరాలు.
అవును.
It is not bad. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పడుతుంది గ్రీన్ కార్డ్?
అవును. ఇప్పుడు నంబర్ ఏం లేదండి. మన ఇంకో కోవిడ్ రాకుండా వస్తే గాని గ్రీన్ కార్డ్‌లు వచ్చే సిట్యుయేషన్ లేదు ప్రస్తుతం చాలా మంది.
సార్ అంటే సార్ ఇప్పుడు అంటే 2012లో గనుక మీరు అప్లై చేసుకొనుంటే, మీకు గ్రీన్ కార్డ్ కంటే ముందు మీ పిల్లాడు సిటిజన్ అంటే 18 ఏళ్ళు నిండి మిమ్మల్ని స్పాన్సర్ చేయడం easy sir.
హ్మ్. అంతే. That is correct.
Okay.
ఆ! అంటే మీకు గ్రీన్ సిటిజన్‌షిప్ కావాలి అనుకుంటే, గ్రీన్ కార్డ్ కావాలి అనుకుంటే తొందరగా పిల్లలు కనాలి అంతే.
అంటే ఇప్పుడు నేను I'm going somewhere with these questions అండి. అంటే ఇదంతా this is not just random, ఇది మీ పర్సనల్ అనెక్డోట్ సేకరిద్దామని కాదండి. I'm going somewhere with it. ఇప్పుడు మీరు 2007లో వచ్చారు రావు గారు. మీరు 2020 వరకు మీరు ఇక్కడ ట్యాక్సులు కడుతున్నారు కదా?
100%.
కడుతున్నా కదండీ. యెస్.
కడుతున్నారు. So you are contributing this society. మీరు సోషల్ సెక్యూరిటీ కడుతున్నారు. అన్ని కడుతున్నారు.
యెస్.
You are doing everything like any citizen will do.
అవును. Yes, right.
So were you not robbed of some of the primary things? I mean, of course, citizens కి ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి? We can vote, or if you are born here, you can be the president of the United States, right? Like, what is that you have done that this country put you in a day to day uncertainty? ప్రతి నిత్యం అది నేను అడుగుతున్న ప్రశ్న. ఇప్పుడు చూసేవాళ్ళు ఎవరన్నా ఏంటి ఇది లెఫ్ట్ రైట్ అనే స్టాంపులు తీసుకొస్తే మీ ఇష్టం అండి, మీ మీ మనసులో ఎవరు మార్చలేరు. నేను తప్పు ఒప్పు అని ఆలోచించండి. రైట్ లెఫ్ట్ అనొద్దు, డెమోక్రాట్ రిపబ్లికన్ అనొద్దు, లేకపోతే ట్రంప్ యాంటీ ట్రంప్ అనొద్దు. జస్ట్ బేసికల్గా ఏది తప్పు ఏది ఒప్పు అని చెప్పి. ఇప్పుడు ఏంటి ఒక సొసైటీకి కాంట్రిబ్యూట్ చేయాలంటే మీరు ఏం చేయాలి? Being a good citizen, paying taxes and doing what you are supposed to do. ఇది America అనేది ఒక ఐడియా, ఒక ఇది కాదు అని ఏదో గుడ్డు గూసు 1.25 లక్ష చెప్తారు. ముఖ్యంగా ట్రంప్ సపోర్టర్లే చెప్తా ఉంటారు ఇలాంటివి. I mean, you just tell me what is that అంటే దిస్ నేను అనేది ఏంటంటే, where I'm getting with this is this country broken immigration system is failing to deliver its promise and then it's going even in the darker direction. నా పాయింట్ అది.
రావు గారు చెప్తే అంటే కంటే ముందు చెప్పకుండా చెప్పేస్తాను సార్.
చెప్పండి.
నేను 2004లో సన్ మైక్రో సిస్టమ్స్‌లో చేరాను సార్. 2009 వరకు సన్‌లో పనిచేశానండి. మాకు ఎట్లా అంటే అండి, ఎవ్రీ ఫ్రైడే మధ్యాహ్నం పూట 1 గంటకి మన ఈమెయిల్ సిస్టమ్ ఆగిపోయేది. 3 గంటలకి మళ్ళీ వచ్చేది. అంటే ఆ 2 గంటల్లో మేనేజర్‌లకి ఒక లిస్ట్ వచ్చి, ఆ లిస్ట్ ప్రకారంగా ఎవరెవరిని ఫైర్ చేయాలో వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళు.
హుహు.
ఆ! మనకి అదృష్టం కొద్దీ మనకి 4:30, 5కి మనకి గనక మెయిల్ ఉంటే ఓకే. మనం ఇంకా సర్వైవింగు, మనం పరిగెత్తుతున్నాం అని చెప్పి. లేకపోతే ప్రాబ్లమ్ ఏంటంటే సన్ మైక్రోసిస్టమ్స్‌లో ఆర్కిటెక్ట్‌గా పనిచేసినా, డైరెక్టర్‌గా పనిచేసినా, ఆ రోజు గనుక నువ్వు H1B మీద ఉండి జాబ్ పోతే అప్పటి నుంచి సరిగ్గా 60 రోజులు. 60 రోజుల లోపల మళ్ళీ మీరు ఇంకో జాబ్ సాధించాలి. లేకపోతే ఏదో ఒక ఇండియన్ కంపెనీ, రావు గారి కంపెనీలో ఏదో ఒక కంపెనీ చూసుకొని ఆ కంపెనీలో కనీసం టెంపరరీగా అయినా ఒక H1 file చేపించుకోవాలి ట్రాన్స్‌ఫర్. చేయించుకోకపోతే నేను ఔట్ ఆఫ్ స్టేటస్ అవుతాను. నేను చాలా మందికి, మన మిత్రులు చాలా మందికి చెప్పేదేంటంటే అండి, మా తాతయ్య కొల్లూరులో బతికినంత ఆనందంగా మా నాన్న హైదరాబాద్‌లో బతకలా. మా నాన్న హైదరాబాద్‌లో బతికినంత ఆనందంగా నేను అమెరికాలో బతకలా.
అంటే బతకలేదు ఎప్పటి వరకి? గ్రీన్ కార్డ్ వచ్చే వరకా? గ్రీన్ కార్డ్ వచ్చిన తర్వాత మారిందా?
అంటే సార్, ఇప్పుడు గ్రీన్ కార్డ్ వచ్చేటప్పటికి సగం మొత్తం అయిపోయింది కదా సార్. ఏజ్ అయిపోయింది కదా సార్. 40 ఏళ్ళకి వచ్చేసాం సార్. ఇంకేముంది సార్ ఇంకా. అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు మాకు ఇంకో దరిద్రం ఏంటంటే H1Bలో దరిద్రం ఏంటంటే, ఇప్పుడు నేను ఆఫీస్‌లో నేను గ్రో అవ్వలేను. ఎందుకంటే నా H1B labour petition అనేది ఈ కిరణ్ తుమ్మల అనేవాడు ఈ ఇంటర్ఫేస్ ఎర్ర కుమ్మేస్తాడు, ఈడు ఇది బాగా రాస్తాడు, ఇది కావాలి కాబట్టి ఈడు మాకు అవసరం అని చెప్పి లేబర్ అప్లికేషన్ పెడతారు. ఆ లేబర్ అప్లికేషన్ చేంజ్ అయినప్పుడల్లా మళ్ళీ నా గ్రీన్ కార్డ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి రూల్ ప్రకారంగా.
ఆ!
ఈ అమెరికన్ కంపెనీస్ ఆ రూల్ ప్రకారంగానే ఫాలో అవుతాయి. ఏదో మన ఇండియన్ కన్సల్టింగ్ కంపెనీలు ఇప్పుడు సూపర్ రావు గారు చెప్పినట్టుగా మన ఇండియన్ కన్సల్టింగ్ కంపెనీలు అయితే కొన్ని ఏదో కట్ షార్ట్ చేసి ఏదో కింద మీద చేసి రాసేస్తాయి. అమెరికన్ కంపెనీలు అవి కూడా చెయ్యవు. ఇప్పుడు నాకు ఇండియాలో ఎంబీఏ ఉంది, మాస్టర్స్ ఉంది, ఒక బ్యాచిలర్ డిగ్రీ, లా డిగ్రీ ఉంది.
ఆ!
వాళ్ళు ఏమంటారంటే ఈ ఉద్యోగానికి బ్యాచిలర్ సరిపోద్ది కాబట్టి నీకు EB3లోనే చేస్తామని చెప్పి EB3లో ఫైల్ చేశారు నాకు సన్ మైక్రో సిస్టమ్స్ వాళ్ళు. అది EB2లో చేయడానికి నాకు చాలా కింద మీద పడ్డా నేను.
ఓకే. సో మీ
అంటే ఇప్పుడు ఇవన్నీ హెల్త్ స్ట్రెస్‌లు సార్ ఇయన్నీ. అంటే మనకి మనం అందరము ఇప్పుడు స్ట్రెస్‌ఫుల్ లైఫ్ ఎందుకు బతుకుతున్నాము? ఇప్పుడు ఇవాళ రోజున 30 ఏళ్ళు, 40 ఏళ్ళు గుండెపోట్లు ఎందుకు చస్తున్నారంటే ఇయ్యే సార్, ఈ దరిద్రమే.
యాహ్! రావు గారు మీరు మీ
ఈ దరిద్రం అంటే ఇప్పుడు ఇండియాలో వాళ్ళకి చెప్తే అయ్యో! ఇట్లా ఉంటారా అనుకుంటారు కానీ 100% అండి. అమెరికాలో H1B మీద జాబ్ చేసే వాడి దగ్గర డాలర్లు ఉంటాయి, ఇంటి వెనకాల కారు ఉంటది, ఇల్లు ఉంటది, అన్నీ ఉంటాయి గానీ అన్నిటికంటే తల మీద భారం ఎక్కువ ఉంటది సార్.
యాహ్!
నేను ఒప్పుకుంటానండి ఆయన చెప్పేది, కిరణ్ గారు చెప్పిన దానికి.
అది
ఇన్ఫాక్ట్ డాలర్స్ కూడా ఉండవండి. మన కన్సల్టింగ్ కంపెనీలో పనిచేస్తే మధ్యలో లేయర్లో పీకి పీకి అవి ఎవరి డబ్బులు అది తీసుకుంటే మనకు వచ్చేది ఏమీ ఉండదండి. అంటే H1కి మీద బోల్డు డబ్బులు వస్తాయి వస్తాయి అనుకుంటారు కానీ, బట్ ఇలా కన్సల్టింగ్ కంపెనీస్లో పనిచేస్తూ ఉంటే ఫస్ట్ ప్రైమ్ వెండర్ తీసుకుంటాడు, వాడి ప్రైమ్ వెండర్ తీసుకుంటాడు, మన దగ్గరికి వచ్చేసరికి గంటకి 30 40 డాలర్లు వస్తూ ఉంటాడు. అంటే 2004లో డిఫరెంట్ స్టోరీ, ఇప్పుడున్న సిచ్యువేషన్ అయితే ఇలాగే ఉందండి.
అంటే అంటే రోజు రోజుకి మారిపోతుంది సార్.
అండ్
పరిస్థితులు మారిపోతున్నాయండి. ఇప్పుడు 2004, 5లో అయితే ఇప్పుడు డాలస్‌లో ఇల్లు కొనుక్కోవాలంటే 230కి, 220కి ఇల్లొచ్చేది.
యా.
ఇవాళ రోజున 800 కట్టుకోవాలి కదా సార్ డబ్బులు.
యాహ్!
యాహ్! మీరు డాలస్‌లో అంటే మీ డాలస్‌లో ఇల్లు కట్టుకోవడం, మీ డాలస్‌లో రియల్ ఎస్టేట్ ప్రైస్ గురించి నాకు ఒక ఆలోచనొచ్చింది. ఈ H1Bకి ఈ $100,000 పర్ ఇయర్ పెట్టినప్పుడు మీ డాలస్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఏమైపోతుందని ఆలోచించారా జనాలు?
సార్, మీరిప్పుడు కొత్త టెన్షన్ తేకండి సార్. మీరు ఇప్పుడే.
కొత్త టెన్షన్ కాదండి. It's a real thing. ఇప్పుడు
100% అండి. 100%. అంటే నేను ఇంత ఇనార్గానిక్‌గా గ్రో అవుతుందని నేను ఎప్పుడు అనుకోలేదు సార్. నేనంటే ఇప్పుడు 2007, 2008లో అమెరికాలో ఇల్లు కొనుక్కున్నప్పుడు మనం చెప్పిందేంటంటే సంవత్సరానికి బాగా పెరిగితే 2% పెరుగుతది, 3% పెరుగుతది. అంతకంటే పెరగదు అన్నారు. అంటే మనకు అదే ఉద్దేశంతో ఉన్నాం అప్పుడు. ఈ H1B అంటే ఇప్పుడు వైఫ్ అండ్ హస్బాండ్ ఇద్దరు జాబ్ చేస్తేనే డాలస్‌లో ఇల్లు కొనుక్కునే పరిస్థితి. మళ్ళీ ఒకళ్ళకి జాబ్ పోయినా కష్టమే. సార్ మీరు ఆ!
yeah! That's what is happening.
ఆ!
ఇప్పుడు
ఇప్పుడు 2008, 2009 ఆ లేమన్ బ్రదర్స్ బబుల్ అప్పుడు కాలిఫోర్నియాలో చాలా మంది ఇల్లులు వదిలేసి పారిపోయారు సార్, కట్టుకోలేక.
యాహ్! ఇంటర్నెట్‌లో ఒక మీమ్ చూసాను. ఎవరో ఒకతను జాబ్ పోయిందట, వెళ్ళిపోతున్నాను ఇండియాకి అంటూ student loan X amount of dollars, అలాగే 200,000 క్రెడిట్ కార్డ్ డెబ్ట్ ఇట్లా అంతా చేసి thank you America అని పెట్టాడు. ఎంతవరకు నిజమో నాకు తెలీదు గానీ but there are enough people who yeah!
ఇలాంటి నేనే విన్నానండి.
అంటే ఇట్లా ఈ మీమ్‌లు చాలా నడుస్తున్నాయి సార్.
ఏవండీ?
రావు గారు చెప్పండి.
ఇలాంటి నేను విన్నాను. 2001లో .NET boom పుట్టుకమంది కదా!
హ్మ్.
Y2K తర్వాత అప్పుడు కూడా ఇలాగే బోలెడు మంది కార్‌లోని ఎక్కడ పడితే గుళ్ళో అంటే ఏదో హిందూ టెంపుల్స్ దగ్గర కార్‌లు వదిలేసి వెళ్ళిపోయారని విన్నాను.
యాహ్!
నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఏం లేదు. బట్ అప్పుడైతే ఏదండి?
ఎయిర్‌పోర్ట్‌లో వదిలేసి పారిపోయారు సార్. ఎయిర్‌పోర్ట్‌లో వదిలేసి పారిపోయారు సార్.
ఎప్పుడు నిజమే.
ఎయిర్‌పోర్ట్‌లో వదిలేసి యాహ్!
అంతవరకు పార్కింగ్ డబ్బులు కూడా ఎవరు తెచ్చుకుంటాడో తెలియదు మరి.